రైతులందరికీ నమస్తే. నేను మీ సుమన్, రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్, భూగర్భ జల శాస్త్రవేత్త, తెలంగాణ రాష్ట్రం. భూమి లోపల ముఖ్యంగా లభించే వనరులలో మనిషికి కావాల్సింది నీరు. నీరు ఉంటే క్షేమం, లేకుంటే క్షామం అని నినాదాలలో చెప్పడమే కాదు, అది నిజంగా. అయితే మనకు వానాకాలంలో వర్షాలు పడతాయి కాబట్టి భూమి లోపల ఉన్న పొరలు, మట్టి పొరలు, రాతి పొరలు నీటి చేత నింపబడి ఉంటాయి. ఎండాకాలం వచ్చేసరికి ఈ భూగర్భ జలాలను మనం వెలికి తీస్తాం కాబట్టి బోర్ల రూపంలో కావచ్చు, బావుల రూపంలో కావచ్చు, ఎక్కువ తీస్తాం కాబట్టి వానలు ఉండవు కాబట్టి రీఛార్జింగ్ అనేది తక్కువగా ఉంటుంది, డిశ్చార్జింగ్ అనేది ఎక్కువగా ఉండడం వలన బోరు బావులు జనవరి ఫిబ్రవరి ఎండింగ్ వచ్చిందంటే ఎండిపోతుంటాయి. ఆ ఎండిపోయినప్పుడు ఏం చేస్తామంటే రైతులు ఇలాంటి పంట ఉంది కదా, పంట రెండు మూడు నెలల్లో వస్తుంది కాబట్టి వాళ్ళకి బావి ఎండిపోతుంది, బోరు ఎండిపోతుంది, ఇంత ఉన్న ఐదారు ఎకరాలు కవర్ చేయలేదు ఆ నీళ్ళు. అలాంటప్పుడు కొత్త బోరు కొత్త బోరు బావులు తీయాలనే ఉద్దేశంతో రైతులు వాళ్ళు రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. అయితే భూమి లోపల లభించే ఈ ముఖ్యమైన నీటి కోసం, నీటి జాడ కోసం భూగర్భ జలశాస్త్రవేత్తలు ప్రతి జిల్లాకి ప్రతి మండలంలో ఉంటారు. అయితే వాళ్ళు భూమి లోపల ఎంత లోతులో ఎలాంటి మట్టి పొరలలో నీరు నిల్వ ఉంది, బండ కింద ఉందా లేదా, మరి ఎంత లోతు, ఎన్ని ఫీట్ల లోతు వరకు వెళ్తే భూమి లోపల డ్రిల్ చేస్తే నీళ్ళు వస్తాయి, కానీ ఎంత వస్తాయి, రెండు ఇంచులు వస్తాయా, హాఫ్ ఇంచ్ వస్తుందా, అసలు రావా అనే విషయాలని ఈ భూగర్భ జలశాస్త్రవేత్తలు వాళ్ళ దగ్గర ఉన్న మిషన్స్ సహాయంతో భూమి లోపలికి కరెంటుని పొటెన్షియల్ని తెలుసుకొని నివేదికలను తయారు చేసి వాళ్ళు మీ భూమి లోపల పలానా మూలకి, పలానా నార్త్ ఈస్ట్ మూలకి, సౌత్ వెస్ట్ మూలకి, నార్త్ మూలకి ఈ విధంగా ఇంత లోతులో బోరు వేస్తే నీళ్ళు వస్తాయి, లేకపోతే బావి తీస్తే నీళ్ళు వస్తాయి అనే అంశాలని వాళ్ళు శాస్త్రీయ పద్ధతిలో పరిశోధన చేసి పలానా లోతు వరకు డ్రిల్లింగ్ చేసుకోండి, కేసింగ్ ఇంత వేసుకోండి అనే విషయాలు చెప్పడం జరుగుతుంది. అయితే ఈ విషయాలు మనం మామూలుగా మీరు సొంత ప్రయోగాలు చేసినప్పుడు రైతులకి అంత అవగాహన లేక ఎలాంటి మట్టి పొరలలో నీళ్ళు ఉంటాయి, బంకమట్టిలో బంకమట్టిలో ఒక విధంగా ఉంటుంది, ఎర్ర నేలలలో ఇంకో విధంగా ఉంటుంది, ఇసుక నేలలలో ఇంకో విధంగా ఉంటుంది, రాతి నేలలలో ఇంకో విధంగా ఉంటుంది. అలాంటి సందర్భంలో మరి మీ దగ్గర ఎలాంటి మిషన్స్ ఏం లేవు కాబట్టి మీరు ఎంత లోతులో ఏముందని చెప్పడం అనేది చాలా కష్టం. అలాంటి సందర్భంలో అరే ఎన్ని బోర్లు వేసినా నీళ్లు రావట్లేదు, నేను వెయ్యి ఫీట్లు వేస్తానికైనా సిద్ధంగా ఉన్నానని చెప్పి రైతులు వేస్తుంటారు, అప్పుడు పేపర్లు కూడా ఇస్తుంటారు. కానీ భూమి లోపల నీటిని నిల్వ తీసుకు నీటిని నిల్వ ఉంచుకునే భూములు ఉంటాయి, నీటిని నిల్వ ఉంచుకోకుండా అంటే స్టోరేజ్ చేసుకోకుండా వదిలేసే నేలలు కూడా ఉంటాయి. మీ భూమి యొక్క మీకున్న నాలుగు ఎకరాలు కావచ్చు, ఐదు ఎకరాలు కావచ్చు, పది ఎకరాలు కావచ్చు, ఎలాంటి నేల స్వభావం కలిగి ఉంది, నీటిని పట్టుకుంటాయా, వదిలేసే గుణం కలిగి ఉన్నాయా, రాళ్ళు ఉన్నాయా, మరి రాళ్ళలో ఏమన్నా క్రాక్స్ ఉన్నాయా?